నా పేరు బాలమేరీ. నా కొడుకు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు డెంగ్యూ జ్వరం వచ్చింది. డెంగ్యూ జ్వరం వచ్చిందని డాక్టర్ చెప్పగానే అనేక బాధతో, భయంతో, ఎందుకంటే ఆ కాలం డెంగ్యూ జ్వరంతో పిల్లలు చనిపోయేవాళ్ళు, అదే భయంతో అంతోని వారు ప్రార్థన చేశాను. అంతోని వారి స్వరూపం దగ్గరకు పోయి ఏడ్చి కన్నీటి ప్రార్థన చేసి కర్నూలుకి పోమంటే కర్నూలుకి వెళ్ళాము. కర్నూలు పిల్లల హాస్పిటల్కి పోయిన తర్వాత అక్కడ మాకు బెడ్ దొరకలేదు. మనసం ఖాళీ అయితే కనుక చేర్చుకుంటామమ్మా, మనసాలు ఖాళీ లేవు కాబట్టి ఏరే హాస్పిటల్కి వెళ్ళండి అన్నారు. కానీ మాకు కర్నూలులో తెలియదు సార్, పిల్లల హాస్పిటల్ ఇదే ఫేమస్ అంట, కానీ ఇక్కడే చేర చేర్పించాలి సార్ మా పిల్లని అంటే, ఈ రాత్రి అంతా ఉన్నా కానీ మీకు మంచం ఖాళీ కాదమ్మా అన్నారు. అక్కడే టీ అంగట్లో పడుకొని ఏడ్చుకుంటూ, తండ్రి అంతోని వారా నా కొడుకును కాపాడు, నాకున్నది ఒక్కడు, నువ్వు ఇచ్చావు, నా కొడుకు స్వస్థత పొందాలా, తిరిగి నా కొడుకుతో నేను ఇంటికి పోవాలా, నీ గుడికి రావాలా అని ప్రార్థన చేసేదాన్ని. ప్రార్థన చేయంగానే రాత్రి పది గంటలకు అంతోని వారు, ఏమి కాదు, నీ కొడుకుకు ఏమి కాదు, నేనున్నాను, నీ కొడుకుకి ఏం కాదు అని చెప్పినాడు. చెప్పిన వెంటనే రా చీకట్లో తెల్లవారుజామున నాలుగు గంటలకు వాచ్మెన్ వచ్చి మంచం ఖాళీ అయింది, ఒక మన్ ఒక పేషెంట్ ఖాళీ అవుతారు తొమ్మిదికి, నువ్వు చీకటి ఇప్పుడు పోయి మంచం కాన్ని మీ వస్తువులు సామాన్లు పెట్టుకోండి అని చెప్పినాడు. అప్పుడు తండ్రి నీవు ఉన్నావు అంతోని వారా అనుకుంటూ వెళ్ళి అక్కడ మా ఆయన మంచం కాడ మా సామాన్లు పెట్టడం జరిగింది. ఆ ఉదయం ఐసీలో పెట్టినారు. మేము చేరిన వెంటనే పిల్లోనికి ఎమర్జెన్సీ వార్డుకు తీసుకు ఐసీలో పెట్టినారు. ఐసీలో పెట్టినాక దేవా నువ్వు ఉండావని సంతోషపడుతుండగా సాయంత్రము కర్నూలు జిల్లాలో అక్కడ ఏదో చెరువు తెగిపోయి నీళ్లు రావడం జరిగింది. కర్నూలు అంతా మునక ప్రాంతం అయింది. మేముండే హాస్పిటల్ కానీ రెండు అంతస్తులు మునిగినాయి. కరెంటు లేదు. ఐసీలో ఉన్న పిల్లలకు, ఎమర్జెన్సీ పిల్లలకు ఏం తెలియదు. ఎందుకో నేను ఆ రోజు ఒక మైనపొత్తి ఒక అగ్గిపెట్టె కొనుక్కున్నాను. ఆ మైనపొత్తి కరెంటు లేదు కదా, నా కొడుకు ఎట్లున్నాడో అని మైనపొత్తి వెలిగించుకొని అంతోని వారు ప్రార్థన చేస్తూ, తండ్రి ఈ నీళ్ళపైన అలలపైన నడిచిన నా ప్రభువ యేసయ్య అనే పాట పాడుకుంటూ, ఈ నీళ్ళ నుంచి మమ్మల్ని రక్షించు తండ్రి, ఈ రాత్రికాల సమయంలో ఈ కొట్టుకుపోయి మునిగిపోకోకుండా మమ్మల్ని అందరినీ కాపాడు తండ్రి, ఇంటి దగ్గర నా పిల్లలు ఉన్నారు, అనాథలు కాకూడదు అంతోని వారా అని ప్రార్థన చేయంగా చేసి పడుకున్నప్పుడు ఆ డాక్టర్ వచ్చి, అమ్మ నీ మైనపొత్తి అగ్గిపెట్టేయమ్మ, మా లైట్లన్నీ వెలిగి ఆరిపోయినాయి, ఛార్జింగ్ లేవు అని చెప్పి నా దగ్గర మైనపొత్తిని తీసుకొని పోయి ఎమర్జెన్సీ పిల్లలకు మైనపొత్తి వెలిగించుకొని డాక్టర్ చూసి తెల్లవారు వచ్చి, అమ్మ నీ ప్రార్థన సహాయం ద్వారా నువ్వు ఇంత విశ్వాసంతో రాత్రి ప్రార్థన చేస్తుంటే నేను ఎవరు అనుకున్నాను, కానీ మీరు క్రైస్తవులా అమ్మ అంటే మేము ఆర్సీఎం చర్చికి పోతాం సార్, మాకు అంతోని వారంటే చాలా ఇష్టం కాబట్టి ఆయనను గురించి కానీ ఇక్కడ ప్రజలకు చెప్తాను సార్ రాత్రి అంటే, నీ విశ్వాసం వలన మాకు కానీ మేలు జరిగిందమ్మా, నీళ్ళు తగ్గినాయి, మనకి ఇప్పుడు గొంతు కాటికి ఉన్నాయి, పోలీసు వాళ్ళు వచ్చినారు, పోలీసు వాళ్ళ సాయంతో మనం బయటికి పోగలమమ్మా, ఏమి కాదు, నీకు ఏసయ్య నీ తోడున్నాడమ్మా అని చెప్పి డాక్టర్ చెప్పడం ద్వారా మేము ఇంటికి వచ్చినాము. ఇది అంతోని వారు చేసిన గొప్ప అద్భుతం మాకు.